Jangareddygudem 100 పడకల ఆసుపత్రి నందు పలు విభాగాలను స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ క్షుణ్ణంగా పరిశీలించారు. Blood bank, OP, ICU, dialysis, male, female వార్డులతో పాటు నూతనంగా నిర్మించే గైనకాలజిస్ట్ విభాగ భవనాన్ని, జిల్లా బాలల సత్వర చికిత్స కేంద్రం సెంటర్ను పరిశీలించారు. రికార్డులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రులలో అందుతున్న వైద్య సేవలను రోగుల వద్ద నుంచి అడిగి వివరాలు సేకరించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో మంజూరైన గైనకాలజిస్ట్ భవనం నిర్మాణంపై అధికారులను ఆరా తీశారు. పనులు ఏ మేరకు సాగుతున్నాయి అనే అంశాలను పరిశీలించారు. బాలల సత్వర చికిత్స కేంద్రం నందు పిల్లలు లేకపోవడంపై ప్రశ్నించారు. చికిత్స చేయించుకుని వెళ్లిపోయారని సిబ్బంది సమాధానమిచ్చారు. రిజిస్టర్లో సంబంధిత పిల్లల తల్లిదండ్రుల ఫోన్ నంబర్ లేకపోవడం విస్మయం వ్యక్తం చేశారు. వైద్యం ఏ విధంగా అందుతుందో తెలుసుకోవాలంటే రిజిస్టర్లో ఫోన్ నంబర్ ఉండేలా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కర్పూరం గౌరవ్ గుప్తా, నాయకులు Battina Chinna, municipal vice chairman Muppidi Veeranjaneyulu, councillor Ainala Ramanamurthy, PPN Chandrarao, Lavanya, Veeravalli Someswararao, Pepsi Srinu, Dorepalli Vijay పాల్గొన్నారు.